నమస్తే, నా పేరు జీరాజ్. ఈ రోజు బర్నింగ్ పాయింట్. ఈ రోజు బర్నింగ్ పాయింట్ ఏంటంటే, నెల్లూరు జిల్లా వైసీపీలో సంక్షోభం ఏర్పడేందుకు ఎంపీ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీని వీడేందుకు కేవలం వైసీపీ అధిష్టానం ఒంటెద్దు పోకడేనని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చర్చిస్తున్నారు. పార్టీకి తెల్లేనుగు లాంటి వైసీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నిర్లక్ష్యం చేయడం నెంబర్ వన్ పాయింట్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రాజ్యసభ సభ్యుడిగా పంపించి జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చి ఆరు నెలల ముందు నుంచే నెల్లూరు జిల్లాలో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారన్న ప్రచారం చేసింది వైసీపీ. వైసీపీ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో కొన్ని సీట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మారిస్తే పార్టీకి బలం చేకూరుతుందని ఆయన అభిప్రాయంగా చెప్పినట్టు సమాచారం. పార్టీకి బలం చేకూరాలని కోరిన వేమిరెడ్డిని అసలు పార్టీలో లేకుండా చేసిందంటే వైసీపీ అధిష్టానం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏనుగు తన నెత్తిన తాను మట్టి వేసుకుంటుంది అన్న చందంగానే నెల్లూరులో చర్చ జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో వైసీపీ కార్యకర్తలకు సైతం తల పట్టుకొని కూర్చుంటున్నారు. అధిష్టానం నిర్ణయాలు ఏమిటి, ఏ క్షణంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, అసలు అధినేతకి సలహాలు ఇస్తున్నది ఎవర్రా బాబు అంటూ నెత్తి మోరు కొట్టుకుంటున్నాయి వైసీపీ శ్రేణులు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పోగొట్టుకోవడం దారుణం, వైసీపీ ఫెయిల్యూర్ గా చెప్పుకోవచ్చని అనేక మంది విశ్లేషకులు చర్చిస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వ్యక్తిగతంగా పార్టీ కోసం ఉపయోగపడేవాడే తప్ప పార్టీని ఆశించి పార్టీ వల్ల లబ్ధి పొందాల్సిన అవసరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పటి వరకు తన సొంత ఖర్చులతో అనేక కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు నిర్వహించారు. అనేక సభలు, సమావేశాలకి వేమిరెడ్డి స్పాన్సర్ గా ఉన్నారు. వేమిరెడ్డి ఫలానా రోజు వైసీపీ ఆఫీసులో ఇంతమంది వస్తారు, వీరికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలంటే ఆయన ఉన్నా లేకపోయినా జరిగిపోయి, సామాజిక సదస్సు జరగాల, దాని సన్నాహ సమావేశం జరగాలంటే ఆయనకు ఒక మాట చెప్తే అవి అయిపోయాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పార్టీ వల్ల సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పక్కన పెట్టేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి అవసరం లేదని వైసీపీ అధిష్టానం వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు కేవలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పక్కన పెట్టడం వల్ల జనంలో ఏమనిపిస్తుందంటే, ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది కదా, సహజ సంపద దోసేవాళ్ళు, రౌడీలు, గూండాలు ఇలాంటి వారికే చోటు ఉందని. ఆ వ్యవహారం ఇప్పుడు బయటపడుతూ వస్తుంది. నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి టికెట్ ఇచ్చిన తర్వాత వైసీపీ, తెలుగుదేశం పార్టీ అసలు వేమిరెడ్డికి ధీటైన అభ్యర్థి దొరక్క అనేక ఇబ్బందులు పడుతుంది. వేమిరెడ్డికి ధీటైన అభ్యర్థుల కోసం తెలుగుదేశం పార్టీలో అనేక లీకులు వదిలారు. పలానా ఆయన వస్తాడు, పలానా ఆయన వస్తాడు, పలానా ఆయన వస్తాడు, వేమిరెడ్డికి ధీటైన అభ్యర్థి అవుతారని. కానీ ఎవరు దొరకలేదు. చివరికి వైసీపీ అధిష్టానం మాత్రమే వేమిరెడ్డినే తెలుగుదేశం పార్టీకి ఇచ్చేసింది. అసలు వేమిరెడ్డిని బొమ్మలు లేక పొగబెట్టేసింది. ఈ సలహాలు ఎవరు ఇచ్చారో, జగన్మోహన్ రెడ్డి ఈ సలహాలు ఎలా వింటున్నారో అర్థం కాని పరిస్థితిలో వైసీపీ కార్యకర్తలు తల బాదుకుంటున్నారు. గ్రామ స్థాయిలో ఉన్న వైసీపీ కార్యకర్తను ఎవరిని అడిగినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడకూడదని అనేక మంది కోరుకున్నారు. కానీ వైసీపీ అధిష్టానం నిర్లక్ష్య ధోరణి, వైసీపీ అధిష్టానం మేము చెప్పులు పెట్టినా కుక్కను పెట్టినా గెలుస్తుంది అన్న ధోరణి వల్ల ప్రస్తుతం నెల్లూరులో వైసీపీకి తీవ్రమైన దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రతి నియోజకవర్గంలో కొంత ఓటు బ్యాంక్ ఉంది, అభిమానులు ఉన్నారు. నెల్లూరు జిల్లాకి వాటర్ ప్లాంట్లు పెట్టి లేదా దేవాలయాలకి ఫండ్స్ ఇచ్చి దేవాలయాలు అభివృద్ధి చేసి కొంత మంచి పేరు ఉంది. ఎవరితోనూ వివాదాలు పెట్టుకోవడం మృదు స్వభావాన్ని. ఇలాంటి వ్యక్తిని వైసీపీ అధిష్టానం పోగొట్టుకుంది. వైసీపీ అధిష్టానం పోగొట్టుకోవడం వల్ల వైసీపీకే నష్టం తప్ప వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎలాంటి నష్టం ఉండబోదని స్థానికులు భావిస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిర్ణయం కోసం అనేక మంది వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు వైసీపీని వీడదామని ఇప్పటికే సన్నాహ సమావేశాలు అనేక మంది పెట్టుకుంటున్నారు. దీనివల్ల పార్టీకి ఎలాంటి నష్టం చేకూరబోతుంది, రాబోయే ఎన్నికల్లో ఎలా దెబ్బతినబోతుంది అన్న విషయాలు వేచి చూడాల్సిందే.